శ్రీ varahi devi జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా varahi అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తున్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో శుక్రవారం, మంగళవారం, ఆదివారం తిథుల్లో మనం చేసే పరిహారాలు కానీ పూజలు కానీ చాలా బాగా అద్భుతమైనటువంటి మంచి ఫలితాలను కూడా మనకి ఇస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు శుక్రవారం అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు. ఈ శుక్రవారం రోజున మనం ఒకే ఒక మూడు అక్షరాల మంత్రం అనేది చెప్పుకోగలిగినట్లయితే ఇది అమ్మవారి నామం అండి. అయితే మూడే మూడు అక్షరాలు ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి అమ్మవారి నామాన్ని లేదంటే మంత్రాన్ని మనం వరుసగా ఒక మూడు రోజులు కనుక మనం చెప్పుకోగలిగితే మనకున్నటువంటి ఎటువంటి కష్టమైన దుఃఖమైన ఇలాంటివన్నీ కూడా పోయి, మీరు ఎలాంటి అప్పులున్నా సరే, ఎలాంటి బాధల్లో ఉన్నా సరే, మీరు ధనానికి మీరు బాధపడుతున్నా సరే, ఇలాంటి కొరతలన్నీ కూడా తీరిపోయి ఒక మంచి పాజిటివ్ అయినటువంటి మంచి పరిస్థితి అనొచ్చు, లేదంటే మంచి స్థాయి అనేది మీరు నిలబడడానికి ఈ మంత్రం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంటే ఈ మంత్రం మీకు చెప్పుకోగానే మీకు ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీకు ఇంతవరకు ఏమీ జరగట్లేదన్నా, మీరు ఏదైనా సరే సాధించడానికి అంటే ఏది ప్రయత్నించినా మాకు అవన్నీ కూడా విఫలమవుతున్నా ఇలాంటి పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. అలాంటి అనుకూలమైన పరిస్థితులన్నీ కూడా మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా సాఫీగా చేసి దాంట్లో విజయం పొంది మీరు ఆర్థికంగా అలాగే మనశ్శాంతి ఇవన్నీ కూడా పొందగలుగుతారు. ఈ విధంగా మీకు ఆ మంత్రం అనేది చాలా మంచి ఫలితం అనేది తెచ్చిపెడుతుంది. కాబట్టి varahi అమ్మ యొక్క మూడు అక్షరాల ఈ అమ్మవారి నామాన్ని మీరు వరుసగా మూడు రోజులనేది చెప్పుకోవాలి. ఇది చెప్పుకోవడానికి నియమ నిబంధనలు అవసరం లేదు. అంటే మనం బీజాక్షరాలతో కూడిన అమ్మవారికి నామాలను మనం ఎలాంటి కష్టంలో ఉన్నా సరే, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నా కూడా చెప్పుకోవచ్చు. ammavaru మనకి పిలవగానే పలికేటటువంటి కలియుగ దైవం. ammavaru మనకి ఎలాంటి కష్టం నుంచైనా సరే మనకి రక్షించగలిగేటటువంటి ఒక శక్తి. కాబట్టి అమ్మవారి నామాన్ని మనం ఎప్పుడైనా సరే ఏ చిన్న బాధలో ఉన్నా సరే అమ్మా అని పిలవగానే పలికేటటువంటి ఒక శక్తి అన్నమాట.
కాబట్టి అమ్మవారిని మీరు తప్పకుండా ఏది కోరుకున్నా కూడా వెంటనే నెరవేర్చి తీరుతారు. కాబట్టి ఈ శుక్రవారం రోజు ఉదయాన్నే మీరు ఎలాగో అమ్మవారికి పూజ అనేది చేసుకుంటారు కాబట్టి మీరు విగ్రహం ఉన్న వాళ్ళైతే అభిషేకం చేసుకుంటారు. ఏదో ఒక పదార్థంతో ఈరోజు అభిషేకం చేసినప్పుడు చాలా మంచిదండి. మనకి అమ్మవారి అనుగ్రహం అనేది పొందగలుగుతాము. అలాగే అమ్మవారికి ఇష్టమైన పూలతో అలంకరించి ఎర్ర మందార పూలు, మల్లెపూలు, జాజి పూలు ఇలాంటి వాటితో అమ్మవారిని అలంకరించి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు శనగగుళ్ళు కానివ్వండి, ఎర్ర చిలకడ దుంపలు కానివ్వండి, అరటిపళ్ళు కానివ్వండి, ఇవన్నీ లేవు అనుకుంటే ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే, దానిమ్మ గింజలైనా సరే, తేనె వేసి పెట్టినా సరే అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం. అలాగే ఒక గ్లాసు పానకమైనా సరే పెట్టవచ్చు. ఇవన్నీ మా దగ్గర లేవు, మాకు చేసే ఓపిక మా దగ్గర లేదు అన్నప్పుడు ఒక గ్లాసు పాలైనా సరే పెట్టండి. అవి కూడా లేవు అనుకునేటప్పుడు గ్లాసు మంచినీళ్ళైనా సరే అమ్మవారికి సమర్పించి, నా కష్టాన్ని తీర్చు తల్లి, నాకు చేసే శక్తి లేదు, నా ఆపద నుంచి నన్ను రక్షించని అమ్మవారిని వేడుకోండి. తప్పకుండా అమ్మవారు ఆ కష్టం నుంచి మిమ్మల్ని బయట పడవేస్తారు. కాబట్టి శుక్రవారం తెల్లవారి అంటే ఉదయాన్నే అమ్మవారు పూజ ఎలాగో చేస్తూ ఉంటారు. చేయలేని వాళ్ళు సాయంత్రం వేళలో కూడా చేసుకోవచ్చు. సాయంత్రం హోరా టైం అనేది ఉంటుంది కదా, శుక్రవారం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు శుక్రవారం టైంలో హోరా టైంలో చేసుకోండి. ఇలా మీరు చేసినా చేయలేకపోయినా పూజ మేము చేయలేమండి, మాకు ఓపిక లేదంటే సరే పూజ చేయకపోయినా స్నానం చేసి శుభ్రంగా అమ్మవారి ముందు కూర్చుని ఇప్పుడు చెప్పబోయే ఒకే ఒక మూడు అక్షరాల మంత్రాన్ని మీరు తప్పకుండా పదకొండు సార్లు అనేది మీరు జపించండి. ఇంకా మాకు ఓపిక ఉంది అంటే ఇరవై ఒక్క సార్లు కానీ ఇరవై ఎనిమిది సార్లు కానీ ఇలా మీ ఇష్టం. మీకున్న కష్టం బాధ తీరేంత వరకు కూడా అమ్మవారి ముందు ఈ మంత్రం పఠించినప్పుడు అమ్మవారి అనుగ్రహం అనేది మీరు తప్పకుండా పొందగలుగుతారు. ఈ మంత్రాన్ని కంటిన్యూస్గా రేపు శుక్రవారం రోజు హోరా టైంలో ఎలా రేపు ఎల్లుండి అవతల నాడు అలా మూడు రోజులు కంటిన్యూస్గా ఈ మంత్రాన్ని ఒకే సమయంలో హోరా టైంలో చెప్పుకోండి. తప్పకుండా మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మవారి అనుగ్రహం కూడా మీపై పూర్తిగా కలగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నాను. ఇప్పుడు ఆ మంత్రం ఏంటంటే స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. మూడే మూడు అక్షరాలు. ఇంతకు ముందు కూడా మనం నర్పవి, అపరాజిత అని ఇలాంటి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి నామాలను పఠించి మనం చాలా అంటే చాలా గొప్ప ఫలితాలను పొందాము. ఎందరో ఎన్నో కామెంట్లు అనేవి కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఆ మంత్రం ఏంటంటే పోత్రేణి. మరొకసారి చెప్తున్నాను వినండి. పోత్రేణి, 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 పోత్రేణి అనే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించుకుంటే మీ ఓపిక కొద్దీ ఇంకా ఎక్కువ సార్లైనా సరే చెప్పుకోండి. తప్పకుండా ఈ మంత్రాన్ని మీరు భక్తితో అమ్మవారిని సంకల్పం అనేది చెప్పుకొని మీరు ఇలా చెప్పుకున్నట్లయితే తప్పకుండా ఎలాంటి కష్టం నుంచైనా సరే అమ్మవారు బయటపడవేస్తారు. అమ్మవారి అనుగ్రహం కూడా మీపైన పూర్తిగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.